నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమై ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని డెవలప్ అవుతున్నటువంటి ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khilla Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. వీడియో లైక్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ పనులు సకాలంలో పూర్తి కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ మధ్య మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయకపోవడానికి రీజన్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ మధ్య మీ పర్సన్ కాల్ ఆర్ మెసేజ్ చేయకపోవడానికి రీజన్ ఏంది? అసలు మీరు గుర్తున్నారా లేదా? వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి? ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి కరెక్ట్గా యాక్యురేట్ అయ్యే విధంగా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. మీ పర్సన్ ఏమనుకుందండి? ఈ మధ్య ఒకవేళ సపరేషన్ వచ్చిందనుకోండి, ఎందుకు ఇంకా ఫోను కానీ మెసేజ్ కానీ చేయలేకపోవడానికి రీజన్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels. Okay అండి, మనం వీడియోలోకి వెళ్దాము. Thank you so much universe. Okay అండి. Ace of Pentacles, the Tower, Five of wands, the lovers. భలే ఉన్నారండి మీరు ఎవరో కానీ. Page of pentacles, the high priestess, five of cups, eight of wands, nine of eight of swords, nine of wands, two of cups. ఇదండి మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇక్కడ పెట్టేసుకుందాము. క్లారిఫికేషన్ అడుగుదాం మనము. ఏంటి ద టవర్కి క్లారిఫికేషన్? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. మీదేనా కదా తెలుసుకోవాలి అంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. ఈవినింగ్ 5:30 to 9:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి మీకు. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే అండి. ఆల్రెడీ ముందు చేసిన వాళ్ళకి ఇస్తానండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దయచేసి ఏమనుకోవద్దు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Five of wands. Okay, ఏంటది క్లారిఫికేషన్? The టవర్కి క్లారిఫికేషన్. ఓకే, ఎయిట్ ఆఫ్ వాండ్స్కి clarification, the hanged man. Okay, the world, nine of wands. Okay, five of cups. Okay, clarification. Okay అండి, the high priestess. Okay అండి. ఓ చాలా చాలా ఉంది మీ reading. Okay, queen of cups అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనం వీడియోలోకి వెళ్దామండి. Thank you so much అండి. మనము సాడ్ నుంచి హ్యాపీకి వెళ్దాము. Thank you so much అండి. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినటువంటి కార్డు ఏంది అంటే ఇది ఏది Ace of pentacles. మొత్తం మీద టోటల్గా మీరు ఉంటే, మీరు వాళ్ళ దగ్గర ఉంటే, వాళ్ళు మీ దగ్గర ఉంటే, మీరు మీ లైఫ్ ఫైనాన్షియల్గా కానీ, అంటే టోటల్గా మీతోటి ఉంటే వాళ్ళ లైఫ్ బ్రైట్గా బాగుంటుంది అనేటువంటి వాళ్ళ వాళ్ళ ఆలోచన. ఎందుకు మళ్ళా రిప్లై ఇవ్వట్లేదు, ఎందుకు కాల్స్ ఆర్ మెసేజ్ చేయట్లేదు అంటే, ఇంతకుముందు మీ మధ్యలో జరిగినటువంటి గొడవల వల్ల చాలా కష్టపడిపోతున్నారు వాళ్ళు. చాలా కష్టంగా ఉందంట. ఇంకొకలాగా తీసుకోవాలంటే మీరు చాలా sincere person, hard work person, చాలా ఏదున్నా ఎట్లా అంటే ఖరాఖండిగా చెప్పేటువంటి వ్యక్తులు, ఉన్నది ఉన్నటువంటి చెప్పేటువంటి మనస్తత్వము అలాంటిది. ఎంత కష్టమైనా భరించేటువంటి వ్యక్తులు. అది గొడవ అయినా కానీ ఏమి అంటే మీరు దేనికి బెండు కాకుండా ఉంటారు అన్నట్టు. అది దాని గురించి మీరు ఎందుకు టవర్ ఎందుకు అని అంటే, మీరు మీ మధ్యలో ఏందనంటే నిజాయితీ చాలా ఉంది. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని ఏమన్నా అని ఉంటే, లేదంటే మీరు మీ పర్సన్ని ఏమన్నా అని ఉంటే, ఇది ఇద్దరికి తీసుకోవచ్చు, మీకు తీసుకోవచ్చు, మీ పర్సన్, మీ ఇద్దరి మధ్యలో కదా. ఎందుకు కాల్ సార్ మెసేజ్ చేయట్లేదు అని నేను చెప్పాను కదా. వాళ్ళు ఏంటంటే మీ పర్సన్స్ చాలా సిన్సియర్ పర్సన్స్ ఉండొచ్చు, హార్డ్ వర్క్ పర్సన్స్ ఉండొచ్చు. అందుకు మీరు ఏమైనా మీ మధ్యలో జరగకూడని ఏదైనా ఇష్యూ జరిగితే వాటి గురించి ఆలోచించడం చాలా కష్టంగా ఉందంట. మిమ్మల్ని వదులుకోవడం కూడా చాలా కష్టంగా ఉందంట. కాకపోతే ఆ గొడవలు గుర్తుకొచ్చేసరికి నేను ఇంత మంచి మనిషిని కదా, నేను ఇంత మంచి ఒపీనియన్ ఉండేటువంటి మనిషిని కదా, నాతో గొడవలు పెట్టుకోవడం ఏంటి అని చెప్పేసి కష్టపడిపోతున్నారు. ఇక చూడండి, లోపల చాలా బాధపడుతూ ఉన్నారు. లేదంటే అక్కడ ఏమైనా గొడవలు, మీ మధ్యలో ఏం గొడవలు లేవే అని మీరు అనుకోవచ్చు. అక్కడ ఏదైనా గొడవలు ఉంటే అక్కడ కష్టపడుతున్నారు. చూడండి, అక్కడ ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పర్సన్తో ఉండి ఉంటే వాళ్ళతో గొడవలు, లేదంటే మీతో జరిగిన గొడవలు గుర్తుకు చేసుకుంటున్నారు. మీతో గొడవలు లేవంటే అక్కడ ఇక చూడండి, అసలు సూసైడ్ లెవెల్కి వెళ్తున్నారండి వాళ్ళు. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే నోట్లో మాట రావట్లేదు, లోపల వాళ్ళొకరే స్ట్రగుల్ అవుతూ ఉన్నారు మీ మధ్యలో జరిగిన ఇష్యూస్కి. లేదంటే అక్కడ వేరే చోట ఉంటే అక్కడ జరిగే ఇష్యూస్ ఎలా ఉన్నాయంటే గొంతు మీద కత్తి పెట్టినట్లుగా సిచ్యువేషన్స్ అలా ఉన్నాయంట. అంటే ఒకవేళ ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నారో లేదా వర్క్ పరంగా ఎవరితోటైనా స్ట్రగుల్ అవుతున్నారో తెలియదండి. అవన్నీ ఏంటి కోసం అని అంటే అన్నింటి కోసం. ఇది కెరియర్, జాబ్, రిలేషన్ ఇవన్నీ ఉండాలి. అంటే ఇంకోటి ఇల్లు, భూమి, ఏదైనా గోల్డు, ఇంకేదైనా పోయిన ప్రాపర్టీస్ రావాలి అనేటువంటిది తీసుకోవడానికి వస్తుందండి ఇది. అంటే టోటల్గా ఏంటంటే మీ పర్సన్ వేరే చోటగాన ఉంటే, వేరే పర్సన్స్తో ఉంటే అక్కడ అవుతున్నటువంటి గొడవల వల్ల ఇబ్బంది. ఒకవేళ మీకు ఎందుకు కాల్ చేయలేదంటే మీ మధ్యలో జరిగినటువంటి గొడవలకి ఇలాంటి విషయాలకి జరిగాయంట. మీరు అన్నీ ఉండేటువంటి వ్యక్తులు మీతోటి గొడవ పడడం, లేదంటే మీ పర్సన్ అన్ని లక్షణాలు అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులతోటి మీరు ఒకవేళ గొడవ పడి మీ మధ్యలో గొడవ ఉంటే అది అలా బాధపడతా ఉన్నారంట. అందుకే ఫోన్ చేయట్లేదంటండి. వాటి మీద ఫోకస్ ఎక్కువ పెట్టారు అని కూడా అనుకోవచ్చండి. ఎందుకంటే అన్నీ ఉంటేనే కదా ఉండేది అన్నట్లు వాటి మీద ఫోకస్ ఎక్కువ పెట్టారంట. ఇప్పుడు ఇంకా చూస్తే మీరు the lovers అంట. మీరు చాలా హానెస్ట్గా ఇష్టపడినటువంటి పర్సన్స్ అంట. మీ మధ్యలో చాలా బాండింగ్ ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు ఏంటంటే ఇద్దరు మనీ కోసం ఫోకస్ పెట్టారు అనేటువంటిది ఇలా స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళు మనీ కోసం ఫోకస్ పెట్టి మీకు రిప్లై ఇవ్వట్లేదు, ఫోన్ చేయట్లేదు అనేటువంటిది. అతి తొందర లోపల వాళ్ళు మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు ఇంకొకరితో మాట్లాడుతున్నారేమో, నాతో మాట్లాడినట్లే ఇంకొకరితో మాట్లాడుతున్నారేమో అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదంటే చాలా తెలివిగల పర్సన్స్, నేను త్వరలోపలనే వాళ్ళని కలవాలి అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది 2 టైప్స్. లేదంటే వాళ్ళు ఇంటెలిజెంట్ మీ మీదగానే ఉపయోగిస్తున్నట్లయితే ఇది కాదు, ఇదంతా పక్కన పెట్టి ఇప్పుడు కలుసుకోవాలి వాళ్ళని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఇంకా చూడండి అండి, 5 ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చిందని క్లారిఫికేషన్ అడిగితే ఇది మనం ఏది హైబ్రిస్కస్కి చెప్పుకున్నాం కదా, మీరు ఇంకొకరితో మాట్లాడుతున్నారేమో అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదంటే వాళ్ళు థర్డ్ పర్సన్తో ఉంటే అక్కడ లైఫ్ అయితే చాలా సాడ్గా ఉందంట. థర్డ్ పర్సన్ని నమ్మి మిమ్మల్ని కాదని చెప్పేసి కానీ వెళ్ళి ఉంటే అక్కడ చాలా సాడ్గా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. లేదంటే మీరు కానీ ఎవరితోటైనా వాళ్ళతో మాట్లాడినట్లు మీరెవరితోటైనా మాట్లాడుతున్నారేమో, అందుకు చాలా బాధగా ఉందంట. అదంతా మీకు చెప్పాలి అనుకుంటారు, మీతో మాట్లాడాలి అనుకుంటారు. మీకు వాళ్ళు తప్పకుండా చెప్తారు. ఒకవేళ చెప్తే ఏమైనా వాళ్ళకి మీకు ఏమైనా గొడవలు అవుతాయో ఏమో అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి, ఇది మీరున్నా వాళ్ళున్నా మీరు తీసుకోవచ్చండి. ఇలా ఆ గత లైఫ్ని వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదా, ఆ లైఫ్నే చూస్తూ ఉన్నారు. వెనుక మీరు ఉన్నారు, మీకు ఒక విషయం చెప్తే వాళ్ళు మంచిగా అవుతారు అనేటువంటిది వాళ్ళకి ఐడియా రావట్లేదండి. అందుకోసమే వాళ్ళు అలా బాధపడుతూ ఉన్నారు. Thank you so much అండి. ఇది మళ్ళీ మీరు ఏంది అని అంటే మీరు ఒక బౌండరీ, మీరు ఇలా అన్హెల్తీ ఇట్లా కట్టి పడేసినటువంటి ఆలోచనలతో వాళ్ళు ఉన్నారంట. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో కానీ ఉంటే హ్యాంగ్డ్ మ్యాన్లో తలకిందులయ్యి ఆలోచిస్తూ ఉన్నారంట. ఎందుకు అని అంటే ఇప్పుడు ఎవరి జోలికి పోకుండా ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంట. అందుకు కూడా మీకు ఫోన్కు రిప్లై ఇవ్వట్లేదంట. వాళ్ళు అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్కి ఇలాంటి స్థితిలో ఉన్నారంట, ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారంట. లేదంటే మీ మధ్యలో జరిగినటువంటి గత లైఫ్ గుర్తుకు వచ్చి, ఆ గత లైఫ్ ఏంది, మీరు ఇంకెవరితో మాట్లాడారో అని చెప్పేసి ఉండేటువంటి అనుమానంతో వాళ్ళు ఇలా మీకు ఏ విషయం చెప్పకుండా, ఒకవేళ చెప్తే మళ్ళీ గొడవలు అవుతాయేమో, మీరు వాళ్ళతో కొట్లాడుతావు, వాళ్ళు మీతో వచ్చి గొడవలు అవుతాయేమో అని చెప్పేసి వాళ్ళు ఇలా కట్టిపడేసిన ఆలోచనలతోటి తలకిందులుగా ఆలోచిస్తూ వాళ్ళు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉండడం వల్ల మీకు కాల్ చేయట్లేదు. లేదంటే మీరుగానే ఇలా కట్టి పడేసిన ఆలోచనలో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారని చెప్పేసి మీరు అనుకుంటే, ఇప్పుడు మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు మీకు ఇప్పుడు నా కాల్ను కూడా వాళ్ళు రిసీవ్ చేసుకోరు, నాకేం రిప్లై కూడా ఇవ్వరు, వాళ్ళు కట్టి పడేసినట్లు వాళ్ళ ఆలోచనలతోటి వాళ్ళు తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి, మీ గురించి వాళ్ళు కూడా చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకో లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. టోటల్గా 2 ఆఫ్ కప్స్ మీది సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారు. అందుకే మీ మీదైతే ప్రేమ పొంగిపోతుందండి. తప్పకుండా మీ దగ్గరికి రావాలి. సోల్మేట్ కనెక్షన్ది ఏమవుతుందంటే వస్తుంటాయి, మళ్ళీ కలుస్తారు. అలా మధ్యలో వచ్చినప్పటికీ మళ్ళీ కలుస్తారు. మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి చాలా గుర్తుకొస్తుందంట అండి.
ఇంకా ఇగో చూడండి, మీరు చాలా మంచి వ్యక్తిత్వం ఉండేటువంటి పర్సన్స్, ఒక రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్. ఏది ధనము, డబ్బు, ఇల్లు, పొలాలు ఏవి ఉన్నప్పటికీ మీరు వాళ్ళని చాలా గౌరవిస్తారు. చాలా సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు, చాలా మంచి గుణగణాలు ఉండేటువంటి వ్యక్తులు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వాళ్ళు మీరు. ఇగో నైట్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలి. టోటల్గా మీకు ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ చేయాలి అతి తొందర. Knight of Pentacles, Knight of Wands చూసారండి. ఒకవేళ మీకు ఏదైనా కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుంటే, ఏదైనా శుభకార్యాలు చేసేటువంటిది ఇవ్వకుంటే ఇప్పుడు మీకైతే చెప్పాలి అని చెప్పేసి, ఇంతకు ముందుకు ఏవైనా చెప్పకుంటే ఇప్పుడు మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ ఇంతటితోటే ఎండ్ చేసేద్దాము. ఎంతమందికి ఇది రిజనేట్ అవుతుందో, మీ పర్సన్స్ అలాంటి సిచ్యువేషన్లో ఉండి మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదంట. టూ ఇంటెలిజెంట్ పర్సన్స్ అంట మీరు. టూ ఇంటెలిజెంట్ ఉండడం వల్ల మళ్ళీ ఎవరితోటైనా మీరు మాట్లాడుతున్నారేమో అని చెప్పేసి, లేదంటే వాళ్ళు ఎవరితోటైనా మాట్లాడుతున్నది మీకు తెలిసిందేమో, ఇప్పుడు బౌండరీ ఏర్పాటు చేసుకొని మీరు ఉన్నారంట. మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నందుకు వాళ్ళకి తలకిందులైనట్లుగా అనిపిస్తూ ఉందంట అండి, కట్టి పడేసినట్లుగా అనిపిస్తూ ఉందంట. ఇప్పుడు నేను ఫోన్ ఆర్ మెసేజ్ చేస్తే నాకు రిప్లై కూడా ఇస్తుందో ఇవ్వరో, సారీ అండి, ఇస్తారో ఇవ్వరో అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇలా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అతి తొందర లోపలనే మీకు 1 వీక్లో అట్లా రావచ్చు కూడా అండి వాళ్ళు. ఇక చూడండి, మీకు మీ వాళ్ళకి ఇలాంటి గొడవలు దేనికోసం అంటే ఇలా జాబ్ గురించి, కెరియర్ గురించి, మంచి గురించే మీ మధ్యలో జరిగింటాయి. ఆ గొడవలకి కష్టపడిపోతున్నారు. అందువల్లనే వాళ్ళు మీకు ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ చేయట్లేదు. టోటల్గా అయితే వాళ్ళు మీకు మీ మధ్యలో వాళ్ళ మధ్యలో చాలా ప్రేమ ఉందంట. మనీ పరంగా కూడా మీ మధ్యలో ఉందంటండి. అంటే మీరు ఒకరికొకరు హెల్పింగ్ చేసుకునేటువంటి మనసు. లాస్ట్కి సోల్మేట్ కనెక్షన్ అని అంటే వాళ్ళు సోల్మేట్ కనెక్షన్ అని భావిస్తున్నారు కాబట్టి త్వరలోపలనే మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. వాళ్ళు అందుకే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదంట. మీకు ఈ రీడింగ్ మీద కాదా అనని తెలుసుకోవాలి అనుకుంటే కాల్ ఆర్ మెసేజ్ ఏది గూగుల్ పే, ఫోన్పే నెంబరు ఇదే నెంబర్ అండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను ఈవినింగ్ 5:30 to 9:30 వరకు మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తారో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రికవరీ అంటండి. ఆ సిచ్యువేషన్ నుంచి మీరు రికవరీ కాండి. అంటే పాజిటివ్లో ఉండండి. యువర్స్ రెడీ. మీరు పాజిటివ్లో ఉండండి, తప్పకుండా సక్సెస్ మీ లైఫ్లోకి వస్తుంది. ఎస్ అంటండి. మనం చెప్తున్నాం కదా, పాజిటివ్లో ఉంటే కంపల్సరీ అది వస్తుంది. కాంప్రమైజ్ అంటే కాండి, ఇంకా గతం గతహ అనుకొని మీరు వాళ్ళు within the next few months లోపల మీరు కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. టేక్ యాక్షన్ అండి. మీరంటే స్ట్రాంగ్గా ఉండండి. ఇప్పుడు ఓకే నెగిటివ్ ఆలోచించుకుంటూ ఉండడానికి not the right time. మీకు యూనివర్స్ ఏదైనా సందేశాలు పంపుతుంటుంది, వాటిని గమనించండి, ఫర్గివ్ చేసేయండి అని చెప్పేసి అంటున్నారండి. ఇక చూడండి, within the next few weeks లోపల, ఫ్యూ మంత్స్ లోపల మీరు అనుకునేటువంటి లైఫ్ మీ కళ్ళ ముందు ఉండబోతుంది. ఎప్పటికీ అవి ఉండవు కదండి. ఇప్పుడు కష్టాలు, సుఖాలు, సపరేషన్, మళ్ళీ కలుసుకోవడం, రీయూనియన్, ఇవన్నీ ఏంటంటే వడదొడుకుల్లాగా అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజిల్ నెంబర్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3 అండి, 2, 4, 0, 1, 4, 0, 6, 2, 6, 66. ఈరోజు ఏంజల్ నెంబర్స్ ఏవి రాలేదండి. Thank you so much అండి. ఏ రీడింగ్ మీద కాదా అని తెలుసుకోవాలంటే 111 పే చేసి ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. ఇదండి మనం పాజిటివ్ ఈ రీడింగ్ మీరు వినే కాడికి అండి, వినండి, పాజిటివ్లో ఆలోచించండి. పాజిటివ్ అని అంటే నా పర్సన్ నా దగ్గరికి వచ్చి ఆల్రెడీ మేము హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. వాటర్కి చెప్పేసి తీసుకోండి. త్వరలోపలనే మీరు 1 వీక్ లోపలనే మీ పర్సన్ని మీ ముందర యూనివర్స్ తెచ్చి పెడుతుందండి. ఓకే అండి, thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.